444,
ఎస్, 222.
222, 888, తర్వాత 999, 888. సో ఇవన్నీ ఏంటంటే ఏంజిల్ నంబర్స్.
ఒకసారి ఒక్క నిమిషం సార్, ఒకసారి అన్ని క్లారిటీగా చూపెట్టండి మాకోసం.
ఓకే, 888.
ఓకే,
ఓకే,
254 ఉంది సార్.
444 ఫ్రంట్లో ఉంటుంది చూడండి, 444, తర్వాత 222, సో తర్వాత 888,
ఎస్, అవును. ఓకే ఓకే ఓకే.
999. సో ఇవన్నీ మన సంకేతాలు.
యూనివర్స్ కనెక్ట్ అయినట్టు సంకేతాలు.
డబ్బుతో ఎవరైతే ఈ లా ఆఫ్ అట్రాక్షన్ డబ్బు కోసం చేస్తున్నారో ఇవి సంకేతాలు అనమాట. నాకు డబ్బు రాబోతుంది, ఇంకా అవకాశాలు.
ఎస్
మీరు ఇంకా సెల్ ఫోన్లో చూస్తే మీకు 1111 టైమే కనిపిస్తుంది.
ఎస్ సార్, అవును సార్. అది దాని వెనుక ఉన్న రహస్యం ఏంటి సార్ అసలు?
ఇది మీరు యూనివర్స్ గురించి ఆలోచిస్తున్నారు, యూనివర్స్తో కనెక్ట్ అవ్వాలని ట్రై చేస్తున్నారు కాబట్టి యూనివర్స్ ఆ 1111 అనేది ఫస్ట్ స్టెప్ ఆఫ్ అలైన్మెంట్ అనమాట.
ఎస్, ఓకే
ఫస్ట్ స్టేజ్ అది. 111 అనేది ఫస్ట్ స్టేజ్. 2 3 4 222, 333, 444, 555, 666, 777, 888, 999, 0000 alignment అక్కడ దాకా వెళ్తుంది అనమాట. అంటే టోటల్ అలైన్మెంట్ జరిగారు మీరు అని.
ఓకే,
ఈ నంబర్ని బట్టి మీరు level of consciousness, level of connectivity దగ్గరికి వెళ్ళింది అన్నారు. సో ఈ వీడియోలో వాళ్ళకి క్లారిటీ వస్తుంది.
ఎస్, అవును.
సో 111 అంటే ఏంటనేది డీటెయిల్గా క్లాస్లో చెప్తా, 222 అంటే ఏంటనేది చెప్తా, 333, 444, 555 ప్రతి దానికి యూనివర్సల్ సైన్స్ ఉంటాయి, విశ్వ సంకేతాలు ఉన్నాయి.
ఓకే, ఎస్, ఓకే,
444 వచ్చినప్పుడు ఏంటి, 555 అంటే ఏంటి, మాస్టర్ నెంబర్, 333 అంటే ఏంటి, ఆ స్పిరిచువాలిటీకి మీకు ఏంటి కనెక్షన్, ఈ నంబర్స్కి ఏంజిల్ నంబర్స్కి ఏంటి అనేది మీకు డీటెయిల్గా చెప్తాను.
yes, ఓకే,
సో ఇదంతా ఒక రోజులో ఒక వీడియోలో చేయడానికి కాదు, అందుకనే నేను క్లాస్ పెడుతుంది.
yes.
ఇప్పుడు నేను ఓన్లీ ఈ విశ్వ సంకేతాలు, యూనివర్సల్ సైన్స్ గురించే క్లాస్ చెప్పేశాను అనుకో, దీంట్లో మిగిలింది.